నమస్తే, welcome to N today news.
చెప్పండి, ఏం జరిగింది ఏంటి అసలు? అడగాలి. ఈ కోళ్ళపార వాళ్ళకి మీకు గొడవ ఏంటో చెప్పండి ఒకసారి వివరంగా చెప్తే.
కోళ్ళఫారం గొడవ ఏంటంటే, కోళ్ళఫారం భూమిలో 3 ఎకరాలు మేము దేవుడు మాన్యం కింద వదిలాం. ఏది తలా 10 సెంట్లు పంచిపెట్టుకుని టీఆర్పీ భూమి ఆక్రమించుకుని దేవుడి మాన్యం కింద తీసాం. 3 ఎకరాలన్నర. 3 ఎకరాలన్నర భూమి తీసామంటే రాజుగారు అది ఇది అంటే డబ్బులు ఇచ్చుకుంటా ఇది చేసుకుంటా వస్తున్నారు. ప్రతి వినాయక చవితికి ఇట్లా చేసుకుంటా వచ్చుకుంటా తర్వాత తర్వాత వ్యవహారం ముదిరేపాటికి ఇది మీకు సందా కింద ఇస్తున్నాం కానీ మీకు కౌలు కింద ఇవ్వట్లేదని మాటలు మాట్లాడుతున్నారు. వాసు గారి దగ్గరికి వెళ్ళాం పంచాయతీకి, వాళ్ళ పార్ట్నర్లు పిలిపించారు పంచాయతీకి. వాసు గారి దగ్గరికి 4 సార్లు పిలిపించారు. ఇదిగో మా పార్ట్నర్లతో మాట్లాడి చెప్తా అన్నారు. ఇప్పుడు వరకు సమాధానం లేదు. నీళ్ళు కాయలు వాళ్ళే కోసుకున్నారు. నీళ్ళు పైపులు ఆయన మొత్తం పీకేసాం వచ్చి, మా తోటకు మీరు నీళ్ళు పెడతాకి లేదని పీకేశాక మళ్ళీ వాసు గారు నన్ను పిలిపించారు. పిలిపించి గంగరాజు కూర్చొని మాట్లాడదామన్నారు. తర్వాత గవర్నమెంట్ మారిపోయి గవర్నమెంట్ వచ్చాక ఆరు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఈరు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. ఇవాళ కోళ్ళఫారం అమ్మేశారనే విషయం మాకు అర్థమైంది.
అంటే ఇప్పుడు ఇతను కాకుండా వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసేసి ఉన్నారా?
వేరే వాళ్ళకి అమ్మేశాడు,
అంటే మొత్తం మీ గ్రామం మీద ఉన్న భూమి కూడా అమ్మేసేసారు.
భూమి కూడా అమ్మేశారనే కదా మేము వచ్చింది. అట్లా ఆయన ఏం చెప్పాడంటే రాజుగారు, ఈ రకంగా మీకు కోళ్ళఫారం అమ్మేటప్పుడు మీ భూమి మీకు స్వాధీనం చేసి వెళ్ళిపోతామని చెప్పారు.
ఇప్పుడు ఆయన అమ్మేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు మీరు మా భూమి మాకు కావాలంటారు వచ్చారు, అంతేనా?
మా భూమి మాకు కావాలి, అది మా భూమి మాకు కావాలి.
రాజుగారు ఏమంటున్నారంటే అంతకుముందు 10 సంవత్సరాల నుంచి మేమే చేసుకుంటున్నామండి, అంతకుముందు మమ్మల్ని ఏం అడగలేదు వీళ్ళు.
డబ్బులు ఇస్తున్నారు కదా, డబ్బులు ఇస్తున్నారు, తీసుకొస్తున్నారు.
డబ్బులు గుడి సందర్భంగా అడికెళ్తున్నారు మా దగ్గర, దేవుడి మాన్యం కాదు అంటే అన్నారు.
సందా గురించి కాదు, మా కౌలు ఇస్తున్నారని మేము అనుకుంటున్నాం.
కౌలు నిమిత్తం ఇస్తున్నారు.
మా కౌలు
కౌలు ఇస్తున్నారు ప్రతి సంవత్సరం 30,000 గారు కౌలు ఇస్తున్నారండి,
కౌలు ఇస్తాను అనుకోవడం కాదండి,
నిమిత్తం ఇస్తున్నారు.
అంతే.
ఏమండి కౌలు ఇస్తున్నారని అనుకోవడం కాదండి. మేము ఒక సంవత్సరం కోసి అమ్మామండి మామిడి తోట మీద కాయలు.
30 ఏళ్ళకి నేనే అమ్మా.
కాయలు అమ్మితే మాకు 30,000 ఆదాయం వచ్చిందండి. ఆదాయం తీసుకొస్తే మీరు ఏమన్నారంటే ఆయనది ఒక 3 ఎకరాలు ఉంది, మాది ఒక 3 ఎకరాలు ఉంది, ఇంట్లో మొత్తం కలిపి అమ్ముకుంటే 1 లక్ష రూపాయలు వస్తాయి. పోనీ మీకు వచ్చే 30,000 మీకు అలా కనపడుతుంది కదా, 30,000 మీకు ఏటా ఇస్తా ఉంటాము, మీరు ఎందుకు కష్టపడే పని లేదు, ఆ 30,000 మేము ఇస్తామన్నారు. సరే కదా, అది ఊరు మొత్తం మీద ఉంది కదా, సరే ఊరు మొత్తం మీద తర్వాత ఆలోచించుకుని మాట్లాడదాం. ఇప్పుడు ఆ 30,000 కాడ తీసుకున్నామండి 12 సంవత్సరాల నుంచి. ఈ రోజు వచ్చేసరికి మాకు గుడి కావాలి, గుడి కట్టుకోవాలి, దీని మీద ఆదాయంతో మేము వేరే సపరేట్ చేసుకుందాం, ఆ భూమిని వేరే సపరేట్ తీసుకుందాం, మా భూమి ఎవడో కొట్టుకుందాం అని వచ్చామండి. అది జరిగిందండి.
ఇప్పుడు మీరు మీ భూమి మీదకి మీరు వెళ్తుంటే ఇప్పుడు రాజుగారు పోలీసు వాళ్ళని
రాజుగారు కంప్లైంట్ పెట్టి స్టేషన్ నుంచి పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకున్నారండి.
పిలిపించి కేసు పెట్టిచ్చేస్తున్నారా?
అది జరిగింది ఇక్కడ.
అంటే పోలీసు వాళ్ళని కూడా రప్పించారు ఇక్కడికి.
రప్పించారండి.
పోలీసు వాళ్ళని రప్పించేసి మీ మీద కేసు ఫైల్ చేస్తారని బెదిరిస్తున్నారు.
తాళం లేదు, లోనికి వెళ్ళకపోతే మేము
అంటే తీగలు తప్పించుకొని లోనికి వెళ్తున్నారు. ఇప్పుడు మీ పోరాటం ఏంటి అసలు?
దేవాలయం భూమి దేవాలయం కావాలి.
అంటే దేవాలయం భూమి 3 ఎకరాలు, మీ భూమి మీకు కావాలి. మీ భూమి మీ వద్ద మీకు ఏం గొడవ లేకుండా ఉండిపోతుంటారు. రాజుగారికి మీకు ఏం గొడవ లేదైతే.
మా దాంట్లో మేము వచ్చు, మా వస్తుంటే గేట్లు వేసేసారు, లోనకి రానిలేదు.
మేము వచ్చామండి, వేరే ఎవరి భూమి కాదు.
మేము దున్నుకుంటాం, ఎవడో
భూమి మేము కావాలని వదులుకున్నాం దేవుడి కింద.
గ్రామానికి సంబంధించింది.
గ్రామానికి సంబంధించి దేవాలయం కోసం తప్ప ఇది ఎవరికి కాదు, ఎవరికి.